Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం 5 ఎకరాలండి. నల్లనేల పొలం. బాపట్ల జిల్లా చుండూరు రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న చిన్నగాదెలవర్రు గ్రామంలో ఉందండి ఈ పొలం. చాలా మంచి కల్టివేషన్లో ఉందండి. ఈ పొలం మొత్తం 5 ఎకరాలండి. తార్ రోడ్ ఫేస్ కలిగి ఉంది. చూస్తున్నారు కదండి, తార్ రోడ్ ఫేస్ కలిగిన ఈ పొలం మొత్తం 5 ఎకరాలండి. తార్ రోడ్ పక్కనే ఉంది. ఇదిగోండి, తార్ రోడ్ పక్కనే ఉందండి. బ్లాక్ సాయిల్ మాగాణి పొలం, మంచి కల్టివేషన్లో ఉందండి. ప్రస్తుతం పొలంలో వరి, జొన్న, మొక్కజొన్న వంటి వాణిజ్య పంటలు పండిస్తున్నారండి. పొలంలో పుష్కలంగా నీరు వచ్చు ఒక బోర్ ఉందండి. చాలా బాగుందండి పొలం అయితే. తార్ రోడ్ ఫేస్ కలిగి ఉంది. చూస్తున్నారు కదండి, అదిగోండి. సంవత్సరానికి 25,000 కౌలు వస్తుందండి ఒక ఎకరానికి. కౌలు పరంగా చూసుకున్న చాలా బెస్ట్ అండి. తెనాలి టౌన్కి దగ్గరగా ఉంటుంది. 7 కిలోమీటర్లు అండి తెనాలికి. ఈ పొలం మొత్తం 5 ఎకరాలండి. ప్యూర్ బ్లాక్ సాయిల్ కలిగిన పొలం. ఒక ఎకరం రేటు 40 లక్షలు చెప్తున్నారండి. రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఎవరైతే రైతు వారి పరంగా పొలం కావాలనుకుంటున్నారో వారికి మంచి అనుకూలమైన పొలం అండి. సాయిల్ పరంగా చాలా బాగుంది.
తెనాలి టౌన్ నుండి 7 కిలోమీటర్లు, గుంటూరు నుండి 33 కిలోమీటర్లు, విజయవాడ నుండి 40 కిలోమీటర్లు, చేబ్రోలు నుండి 10 కిలోమీటర్లు, పొన్నూరు నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. చాలా చాలా మంచి కల్టివేషన్లో ఉందండి. ఈ పొలం విజిటింగ్ కొరకు ఒకరోజు ముందు చెప్పాలండి. పొలాలు అమ్మాలన్నా కొనాలన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.